ఆహా అట్నా, ఇద్దరిలో ఎవరో తగ్గట్లేదుగా, అది కూడా మంచిదేలేండి. ఇందాకే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుండి పవన్ కళ్యాణ్ గారితో ఒక కొత్త ప్రీ లుక్ అయితే రిలీజ్ అయిందనమాట. నిజంగా ఆ లుక్ లో పవన్ కళ్యాణ్ గారు అయితే అల్ట్రా స్టైలిష్ గా అయితే కనపడుతున్నాడు. ఆ క్యాప్ పట్టుకుని ఆ కాస్ట్యూమ్స్ లో నిజంగా మెరిసిపోతున్నాడనే చెప్పాలి. నిజంగా నేనైతే ఈ లుక్ చూసిన తర్వాత షాక్ అయ్యాననే చెప్పాలి. ఎందుకంటే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి సంబంధించిన టీజర్ కట్ చూసుకున్నా లేకపోతే పోస్టర్లు చూసుకున్నా పవన్ కళ్యాణ్ గారు అయితే మాస్క్ అయితే కనపడుతున్నారు. కానీ ఇందాక వచ్చిన ప్రీ లుక్ అయితే ఒకసారి అయితే చూసుకోండి, నిజంగా చాలా అంటే చాలా స్టైలిష్ గా ఆయన అయితే కనపడుతున్నాడు. ఖచ్చితంగా ఆ ఘనత డైరెక్టర్ గారైన హరీష్ శంకర్ గారికి అయితే మనం అయితే ఇవ్వాల్సిందే. అంటే పవన్ కళ్యాణ్ గారికి వరుస పెట్టి రెండు ఫ్యాన్ బాయ్ సంభవాలన్నమాట. ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని సుజిత్ గారు ప్రజెంట్ చేసిన విధానం చూసుకున్నా, ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి లుక్స్ చూసుకున్నా మామూలుగా డైహార్డ్ ఫ్యాన్స్ కి అయితే పూనకాలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు హరీష్ శంకర్ గారు కూడా నేను కూడా అసలు తగ్గేదే లేదన్నట్టుగా ఈ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని అయితే ప్రజెంట్ చేస్తున్నాడు. ఇందాక రిలీజ్ అయింది కేవలం ప్రీ లుక్ మాత్రమే. ప్రీ లుక్కే ఈ రేంజ్ లో ఉందంటే రేపు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి రిలీజ్ అయ్యే ఫుల్ లుక్ ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. ఈ స్టిల్ ఏదైతే ఉందో ఇది ఒక పాటలో స్టిల్ అన్నమాట. ఈ సాంగ్ ఏదైతే ఉందో అదైతే చాలా అంటే చాలా పెద్ద హిట్ అయితే అవబోతుంది. రాబోయే రోజుల్లో మనం అయితే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఒక రెండు రోజులు ముందే స్టార్ట్ అయ్యాయని చెప్పాలి. ఇంకా ఓజీ సినిమా నుండి కూడా ప్రజెంట్ అయితే పోస్టర్ అయితే కన్ఫర్మ్ అయింది. వీడియో కంటెంట్ అనేది ఇంకా హోల్డ్ అయితే ఉందన్నమాట. దానికి సంబంధించిన అప్డేట్ రేపైతే వస్తుంది. ఇంక ఇదంతా పక్కన పెడితే యుఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ సినిమా ర్యాంపేజ్ అలాగే కంటిన్యూ అవుతుంది. సెవెన్ హండ్రెడ్ కే డాలర్స్ అయితే సినిమా అయితే ప్రీ సేల్స్ లో అయితే క్రాస్ అయిపోయింది. మరి సెప్టెంబర్ థర్డ్ లోపే వన్ మిలియన్ మార్క్ అయితే టచ్ అయిద్దని నేనైతే అనుకుంటున్నా. అలాగే ఇందాక రిలీజ్ అయిన ప్రీ లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.